Welcome to Namitha News. వైద్య కళాశాల పిపిపి విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ పోస్టర్ ఆవిష్కరణ. కూటమి ప్రభుత్వం వైద్య కళాశాలను పిపిపి విధానంలో అభివృద్ధి చేయుటకు సమాయత్తం కావడంతో పేద ప్రజలకు వైద్యం అందని ద్రాక్ష అవుతుందని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైసీపీ చేస్తున్న ఉద్యమానికి తెరతీయడంతో నాందిగా కోటి సంతకాల సేకరణ పోస్టర్ను ఆవిష్కరణ చేసిన వైసీపీ నాయకులు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఇన్ఛార్జి నిసార్ అహ్మద్, నియోజకవర్గం పరిశీలకులు అనుషారెడ్డి, స్థానిక నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న జగన్ గారి మీటింగ్ ఈ వైద్య కళాశాల పైన చూసాం. ఏ విధంగా కూడా రాష్ట్రం అంతా కూడా స్వచ్ఛందంగా కూడా మీటింగ్లకు అందరూ కూడా హాజరవుతూ ఉంటారు. పార్టీలకు అతీతంగా పేద ప్రజలందరూ కూడా ఒకటే నినా నినాదం పైన ఇది మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ కాకూడదు, ఎందుకంటే అది పేద ప్రజలకు అందుబాటులో ఉండదు ఆ విద్య, అందరిని ద్రాక్ష పండు అవుతుంది. అదేవిధంగా వైద్యం కూడా ప్రైవేటైజేషన్ అయిపోతే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్లో బిల్స్ ఏ విధంగా పేద ప్రజలు కట్టలేరు, అలాంటిది ఈ వైద్య ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా ప్రైవేటైజేషన్ అయిపోతే చాలా ఇబ్బంది పడతారు. సో పేద ప్రజల కోసం పోరాడుతూ జగన్ గారు మళ్ళీ కూడా మనము.
ఈరోజు రాష్ట్రీయ కార్యాలయం పిలుపు మేరకు మేము వచ్చింది. రాష్ట్రం అంతటా ఇది మెడికల్ కాలేజ్ ప్రైవేట్ ప్రైవేటీకరణకు నిరసనగా దీని పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపడతాను. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రజా వ్యతిరేక విధానాలు అన్ని రకాలుగా కూడా ప్రజా వ్యతిరేక విధానాల్లో మొత్తం తనము ఇది ఇది కాంప్రమైజ్ అయిపోయి టోటల్ ప్రజా వ్యతిరేక విధానాల్లో ఇది ఇది యాక్షన్ తీసుకుంటా ఉంది. దీనికి వచ్చిన వైఎస్ఆర్సీపీ తరఫు తరఫున అన్నింటిలో కూడా మేము ప్రతిఘటిస్తూ ఉన్నాం. అన్ని చోట్ల కలెక్టర్ ఆఫీసుల కాడ మెమరాండంలు కానీ ప్రజల కోసం నిలబడినాం. ఈరోజు ప్రజల కోసం ఏదైనా నిలబడే పార్టీ ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీనే. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే కూడా ఈరోజు వచ్చిందో లాస్ట్కు వైద్యం అనేది ఎంతో పేదవాడికి ఉపయోగపడే వైద్యాన్ని కూడా ఈరోజు గవర్నమెంట్ ఎంటర్ అయిపోయి దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేసేసి మొత్తం దళారుల మధ్యలో తీసుకుని వచ్చేసి ఈ ఈ మెడికల్ కాలేజెస్ కూడా వాళ్ళ దళారులకు ఇచ్చేసి అన్ని రకాలుగా ప్రజలకు ప్రజలకు వ్యతిరేకంగా ఇది యాక్షన్ తీసుకుంటా ఉంది. దీనికోసం మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందులో హండ్రెడ్ పర్సెంట్ ఇంత కష్టపడి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుండి కేవలం పదకొండు పన్నెండు మెడికల్ కాలేజెస్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే ఆయన వచ్చింది నాలుగేళ్లు మూడేళ్ళు నాలుగే రెండేళ్ళు కరోనాలో పోతే ఉండే మూడేళ్ళు కూడా దగ్గర దగ్గర పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చేసి ఒక మంచి ప్రజలకు మేలు చేయాలా, ప్రజలకు ఉచితంగా ఉద్యమం అంది ఇది వైద్యం అందించాలనే ఉద్దేశంతో అన్ని రకాలుగా ఆయన అంత కష్టపడి తీసుకుని వస్తే దాన్ని కూడా నీరు కారే ప్రయత్నాలు చేసి కేవలం ఒకటే ఒకటి చేస్తూ ఉంది. నేను మేము వచ్చిందులో ఆయన తీసుకొచ్చినాడు కదా, కాబట్టి మేము అది ప్రైవేటైజేషన్ చేయాల, ఇట్లా మండి పట్టు మంకు పట్టు పట్టుకొని ఈ రకంగా వీళ్ళు ప్రతి విషయంలో కూడా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. దీనికి ఈ రకంగా చేస్తూ ఉంటే ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే చూసే ఊరుకునే ఉండే వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. దానికోసం కూడా ఆయన దీనికోసం హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరూ అందరికీ ప్రజలకందరికీ బాధ ఉంది, ఇది ఇది అందరూ బాధపడుతున్నారు ఈ రకంగా చేస్తూ ఉన్నారని చెప్పి. దానికోసం ఈ గవర్నమెంట్ కూడా ఇప్పుడు యాక్షన్ తీసేసుకొని యాక్షన్ తీసుకొని వెనక్కి రావాలా, లేని పక్షంలో మేమందరూ ఒక కోటి సంతకాలు కలెక్షన్ ఇది చేసేసి కోటి సంతకాలు తీసేసుకుని ప్రజల దగ్గర ఒక మన గవర్నర్ గారికి మెమోరాండం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేసినాము. ఈ వచ్చిన మేము విలేజెస్లో పోయేసి రచ్చబండ కార్యక్రమాలు చేసి ప్రజలకు ఏ రకంగా అన్యాయం జరిగింది, ఏ రకంగా వీళ్ళు ప్రజలకు వైద్యానికి దూరం చేస్తున్నారు, ఏ రకంగా ప్రజలకు ఇబ్బందులు పెడతా ఉన్నారు అని చెప్పి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి వాళ్ళకందరికీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అక్కడే వాళ్ళ సమక్షంలోనే మేము సంతకాలు తీసేసుకొని ఈ సంతకాలంతా కూడగట్టుకొని అక్కడ నుండి జిల్లాలో పోయి జిల్లా నుండి మేము కాన్స్టి దీంట్లో గవర్నర్ గారి విజయవాడకి తీసుకుని పోయేసి అక్కడ కలెక్టర్ వీణ మన గవర్నర్ గారికి కూడా ఒక కోటి సంతకాలతో ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీంతో ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉంది ఈ యాక్షన్ మీద అనేది కూడా ప్రజలకు ఇంకా ప్రజలకు వీళ్లకు అపోజిషన్ వాళ్ళకు కూటమి ప్రభుత్వానికి తెలుస్తుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేమందరూ దీని గురించి పాటుపడతాం, మేమందరూ ఒక తాటి మీద ఉండేసిందును ప్రజల కోసం మేము నిలబడతాం, ప్రజల కోసం ఏ దీనికైనా మేము ముందుకు పోతామని సందర్భంగా మనం చేసుకుంటాం.